భారతదేశం కొరకు, మన రాష్ట్రము కొరకు, మన జిల్లా కొరకు, మన గ్రామము కొరకు, మన వీధి కొరకు, మన పేట కొరకు నిక్కర్సి కడుగుతున్నాను. ఎప్పుడైనా కన్నీరు కార్చారా క్రైస్తవులు? ఏళ్ళ కాదు, నమ్మకమైన వాళ్ళు కాదు. మైక్ ఇస్తే ప్రసంగాలు చేస్తారు, స్టేజీలు ఇస్తే పాలు పంపులు పొందుకుంటారు. దేవుడు చేయమన్నది చేయరు. ఎవరంటే వీరు నమ్మకము లేనోళ్ళు. దేవుడు చెయ్యొద్దన్నది చేస్తారు. ఎవరు వీళ్ళు? వాడికి సంబంధించిన వాళ్ళు అనమాట. అందుకే దేవుడికి ఏ సైకిల్ ఎవరు అవసరం లేదు, అసలు ఎవరు అవసరం లేదు. వాక్యము వెళ్ళని చోట వాక్యమును ప్రకటించాలి. ప్రకటించటానికి నీకు అవకాశం లేకపోతే ఏం చేయాలి చెప్పనా? నాలుగు గోడల మధ్యన కన్నీరు మున్నీరే విలపించాలి.
ఆయన వేదన పడి ప్రార్థించుచుండగా అతని చెమట రక్తపు బిందువుల వలె నేల మీద పడెను.